మీ బిజినెస్ ను వేగంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నారా? మరెందుకండి ఆలస్యం? ఇప్పుడే బుక్ చేయండి. ప్రధాన రోడ్లపై, రద్దీ ప్రాంతాల్లో ఉన్న బోర్డింగ్స్ అండ్ హోర్డింగ్స్ ప్రకటనలు అద్దెకు అందుబాటులో ఉన్నాయి. ఎక్కడా అనుకుంటున్నారా? నంద్యాల మెడికల్ కాలేజీకు మరియు హైవేకు దగ్గరలో, రైతు నగర్ రోడ్డు నందు. షాప్స్, స్కూల్స్, కాలేజీలు, real estate, political and commercial advertisements కు ఇది ఉత్తమ అవకాశం. మీ ప్రకటనకు ఎక్కువ విజిబిలిటీ, తక్కువ ఖర్చు, ఎక్కువ రీచ్. వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి nine three nine two double two two nine three eight. మీ బ్రాండ్ కు సరైన గుర్తింపు మా బోర్డింగ్స్ తో సాధ్యం. maharastra లోని sathara జిల్లా హృదయాన్ని కలిచివేసే సంఘటనకు సాక్ష్యంగా నిలిచింది. దేశ రక్షణలో సేవలందిస్తున్న సైనికుడు ప్రమోద్ జాదవ్ సెలవుపై స్వగ్రామానికి వచ్చిన సమయంలో రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యాడు. భర్త మరణ వార్త ఇంకా చెవుల్లో మారుమోగుతూనే ఉండగా కేవలం ఎనిమిది గంటల వ్యవధిలోనే ఆయన భార్య ఓ ఆడ శిశువుకు జన్మనిచ్చింది. ఆనందం, వేదన ఒకేసారి మేళవించిన ఆ క్షణాలు అందరి కళ్లను చెమ్మగిల్లేలా చేశాయి. తన భర్త పార్థివ దేహానికి త్రివర్ణ పతాకం చుట్టి చివరి నివాళులు అర్పించేందుకు ప్రసవమైన కొద్ది గంటల్లోనే ఆమె స్ట్రెచర్పై వచ్చి నిలబడిన దృశ్యం ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలించింది. దేశం కోసం ప్రాణాలర్పించిన జవాన్ ప్రమోద్ జాదవ్ కు భార్య చూపిన ఆ ధైర్యం, దేశభక్తి, త్యాగం మాటల్లో చెప్పలేని గౌరవానికి పాత్రమయ్యాయి. ఒకవైపు నవజాత శిశువు భవిష్యత్తు, మరోవైపు తండ్రి త్యాగం. ఈ సంఘటన దేశమంతా కన్నీళ్లు పెట్టించింది.
Hello hello hello.